ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సిఎండిఎఫ్ బృందం తరపున ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు జోరు వాన కురుస్తుందండి. ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఖమ్మం నుంచి మా ప్రయాణం కొనసాగుతూ సత్తుపల్లి నియోజకవర్గం వరకు వచ్చాం. ఖమ్మంలో ప్రచారాన్ని పూర్తి చేసుకొని వైరాలో పాంప్లెట్స్ పంచిపెట్టి తల్లాడ దాటి కల్లూరులో ప్రచారాన్ని పూర్తి చేసుకొని ఈ జోరు వానలో సత్తుపల్లి నియోజకవర్గంలోనికి అడుగుపెట్టాము మేము. విపరీతమైనటువంటి వర్షం కురుస్తోంది. ఒకవైపు ఉరుములు, మరొక వైపు మెరుపులు, పిడుగులు పడుతున్నటువంటి పరిస్థితిలో మూడు రోజులు మాత్రమే ఇంకా ఎన్నికల ప్రచారానికి సమయం మిగిలింది. రాత్రి దాదాపు పది గంటల వరకు తిరుగుతున్నాం. సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా ఈ ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ నా కుటుంబం కంటే నన్ను ఎక్కువగా ప్రేమించే నా సబ్స్క్రైబర్స్, నా కష్టాల్లో, నా శ్రమల్లో, నా బాధల్లో, నా నిందల్లో నాకు తోడుగా ఉన్నటువంటి నా సబ్స్క్రైబర్స్ నన్ను నమ్మి అజయ్ అన్న వస్తే తప్పనిసరిగా వ్యవస్థలో మార్పు వస్తుంది, అజయ్ బాబు వస్తే తప్పనిసరిగా క్రైస్తవులకు మేలు జరుగుతుంది, అజయ్ బాబు వస్తే తప్పనిసరిగా దళిత, గిరిజన, బహుజన బంధువులకు అండగా నిలబడతాడు అని ఎంతో మంది నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు. నేను గెలుస్తానో ఓడుతాను అనేది దేవుడు నిర్ణయించాలి, ప్రజలు నిర్ణయించాలి. కానీ ప్రచారం విషయంలో మాత్రం ఎక్కడా తగ్గట్లేదండి. ఆ జోరు వానలు కూడా నా పిల్లలు, మన పిల్లలు తడుచుకుంటూ పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు. ఒకవైపు ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి. దయచేసి ఖమ్మం నియోజకవర్గ పరిధిలో, పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఆ పాలేరు నియోజకవర్గం కావచ్చు, ఖమ్మం నియోజకవర్గం కావచ్చు, మధిర కావచ్చు, వైరా కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, అశ్వరావుపేట కావచ్చు, అలాగే కొత్తగూడెం కావచ్చు, మీకు తెలిసిన బంధువులు ఎవరైనా ఉంటే అందరికీ ఫోన్ చేసి అగ్గిపెట్టె గుర్తుకు ఓటేయండి అని చెప్పండి. మనకి అగ్గిపెట్ట అగ్గిపెట్టె గుర్తును కేటాయించారు. నన్ను చాలా మంది అడిగారు, ఏం చేస్తావు అగ్గిపెట్టెతోని? చీకట్లో ఉన్నటువంటి వ్యక్తులకు వెలుగునివ్వడానికి అగ్గిపుల్ల చాలు. అలాగే తేడాలు వస్తే అడవిని తగలబెట్టడానికి కూడా ఒక్క అగ్గిపుల్ల చాలు. అగ్గిపెట్టెతో ఏమైనా చేయొచ్చు. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆ అగ్నినే నాకు గుర్తుగా ఇచ్చాడు. అయితే వాళ్ళ ఖమ్మం పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు కావచ్చు, లేకపోతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు కావచ్చు, కొంతమంది, అందరూ కాదు, చాలా మంది ఈరోజు నాతో అండగా నిలవబడ్డారు. చాలా మంది నా కోసం పనిచేస్తున్నారు, క్రీస్తు కోసం పనిచేస్తున్నారు. అయితే కొంతమంది కక్కుర్తి పడే పాస్టర్స్, రాజకీయ నాయకులు పడేసే ఆ భిక్ష కోసం, రాజకీయ నాయకులు విసిరేసే ఆ ముష్టి కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి కూడా మద్దతు ఇచ్చి వాళ్ళ జెండాలు మోసుకుంటూ తిరుగుతున్నారు. వీళ్ళకి మారు మనసు కలగాలని ప్రార్థించండి. రేపొద్దున కర్మగాలి బీజేపీ పార్టీ కానీ అధికారంలోకి వస్తే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండే అనేక మందిరాలను వాళ్ళు తగలబెడతారు, అనేక మంది పాస్టర్ల మీద వాళ్ళు దాడులు చేస్తారు, అనేక సువార్త సభలను వాళ్ళు ఆటంకపరుస్తారు. దళితుల పరిస్థితి, గిరిజనుల పరిస్థితి, బీసీల పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది ఈ ఖమ్మం జిల్లాలో. ఇక్కడ ఖమ్మంలో మూడు ప్రధాన పార్టీల నుంచి ఒక ఆయన కమ్మ అయినా, ఒక ఆయన రెడ్డి అయినా, ఒక ఆయన ఎలమైన పోటీ చేశారు. ఖమ్మం ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పన్నెండు లక్షల ఎనభై రెండు వేల ఓట్లుంటే సుమారు పదకొండు లక్షల ఓట్లు S C, S T, B C, Christian, Muslim మైనార్టీలవే ఉన్నాయి. అయినా ఇంతవరకు ఒక్క బీసీ కూడా ఎమ్మెల్యేగా గెలవాలా, ఎమ్మెల్యేగా అసలు ఇంతవరకు సీటు ఇవ్వాలా, ఎంపీగా పోటీ చేయడానికి సీటు ఇవ్వాలా. ఖమ్మం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు ఒక్క బీసీకి కూడా అవకాశం ఇవ్వాలా, ఒక్క బీసీ ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళా, ఒక్క బీసీ ఎంపీ పార్లమెంట్కి వెళ్ళలేదంటే ఈ జిల్లాలో కమ్మారెడ్డి వెలమల పెత్తనం ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి. పార్లమెంట్కి వెళ్ళాలా? రాజ్యాంగాన్ని మారుస్తానన్న మోడీ పార్లమెంట్లో కనపడితే, రాజ్యాంగాన్ని మారుస్తానన్న అమిత్ షా పార్లమెంట్లో కనబడితే గల్లా బట్టి అడగల. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం జోలికి వస్తే చేతులు ఇరుస్తామని చెప్పాలా. క్రైస్తవులకి ముస్లింలకు ఓటు హక్కు రద్దు చేయడానికి నువ్వు ఎవడివిరా అని అడగాల. దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా ఉంచుకుంటే హిందూ రాష్ట్రంగా మారుస్తానంటే ఎముకలు ఇరుగుతాయి కొడకల్లారా అని చెప్పాలా. ఇవాళ దేవుడు మన పక్షాన్ని ఉన్నాడు. మూడు రోజులే ప్రచారం ఉంది. ఇవాళ నేను అడుగుతున్నాను, దయచేసి మా కోసం ప్రార్థించండి. మాట్లాడి మాట్లాడి గొంతు ఎలా వాసిందో మీరు చూస్తున్నారు. తప్పనిసరిగా మీ వంతు సహకారాన్ని, ఆర్థిక సహకారాన్ని మాకు పంపించండి. ఇవాళ వందల కోట్ల రూపాయలు, రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిద్ధంగా ఉన్నట్ట. అలాగే వందల కోట్లు ఖర్చు పెట్టడానికి బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నాకు కనీసం ప్రచారం చేయడానికి కూడా చాలినంత డబ్బు నా దగ్గర లేదు. మన మిత్రులు, స్నేహితులు అందరూ కలిసి నాకు ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు పంపించారు. ఆ డబ్బునే ఖర్చులుగా నేను వాడుతున్నాను. ఇంకొక మూడు రోజులు వ్యవధిలో తిరగాల్సిన నియోజకవర్గాలు ఉన్నాయి. నాకు మరికొంత డబ్బు కావాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వారు తప్పకుండా మీ వంతుగా, మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా నన్ను భావించి క్రైస్తవులకు, ముస్లింలకు, దళితులకు, గిరిజనులకు, బీసీ ప్రజలకు, చివరికి హిందువులకు కూడా ప్రతి ఒక్కరికి సమానమైన న్యాయం చేయగలిగిన సత్తా ఉన్న నాకు ఒక్క అవకాశాన్ని ఉండి ఆర్థిక సహాయం చేయండి. మీ వంతుగా తప్పకుండా ఐదు వేలు, పదివేలు మీరు పంపగలిగినటువంటి సహాయాన్ని ఎన్నికల ఖర్చుల కోసం నాకు పంపించండి. పదో తారీఖు సాయంత్రంతో ప్రచారం ముగుస్తుంది. పదమూడో తారీఖు ఓట్లు జరుగుతుంది. ఎక్కడికక్కడ బూత్ ఏజెంట్లు ఏర్పాటు చేసుకోవాలి, ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఏ ప్రతిరోజు కొంత ఖర్చు జరుగుతుంది. కాబట్టి మీ వంతుగా నన్ను ప్రేమించే వారిని అందరికీ పిలుపునిస్తా ఉన్నా, నన్ను అభిమానించే వారందరికీ పిలుపునిస్తా ఉన్నా, తప్పకుండా మీ ప్రేమను గుప్పులు విప్పి ఆర్థిక రూపంలో నాకు పంపించండి. నాకు అండగా నిలబడండి, నా కొరకు ప్రార్థించండి. ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఉన్న క్రైస్తవులారా, చేతులెత్తి దండం పెడుతున్నాను ప్రభు పేరిట. ఒక్క అవకాశమే ఉండి రేపు మనకేం జరిగినా ఏ రాజకీయ పార్టీ రాదు, ఏ నాయకుడు రాడు. రేపు మీకోసం మళ్ళీ మాట్లాడాల్సింది నేనే, మీకోసం గొడవ పెట్టుకోవాల్సింది నేనే, మీ పక్షాన గొంతెత్తాల్సింది నేనే. Ajay Babu, Christian Muslim defence Dalit force నుంచి నేనున్నాను మీకోసం. మీ మీద ఏ గవాలన్నా వస్తాను, మీకు కష్టం వస్తే వస్తాను, మీకు ఇబ్బంది వస్తే వస్తాను, మిమ్మల్ని ఎవడైనా ఏదన్నా అంటే వస్తాను. వాడు మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా మీ అందరికీ ఎదురుగా నిలబడతాను. ఒకవేళ చావాల్సి వస్తే నేను బలవుతాను మీకోసం, నా సీఎండిఎఫ్ నాయకులు బలవుతారు మీకోసం. అందరి కోసం కొట్టుకుంటున్న గుండె ఇది.
నిద్రపోతున్న గుండెల్లో తట్టి లేపుతా ఉన్నాం. ఒక్క అవకాశమే ఉండి ఆర్థిక సాయం కావాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ సహాయాన్ని, సహకారాన్ని మాకు పంపించండి. అగ్గిపెట్టె గుర్తు మన గుర్తు, ఆ గుర్తు మీద ఓటు వేయమని చెప్పండి. మీ అందరికీ వందనాలు.